దేవునిని మనము ఎలా అడగాలి అనేది తెలుసుకుందాము. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 6వ వచనము. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసంతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును అని వాక్యము సెలవిస్తుంది. అడిగేటువంటి వారు, దేవుణ్ణి అడిగేటువంటి వారు సందేహింపక విశ్వాసంతో అడగాలి. సందేహింపక విశ్వాసంతో అడగాలి. ఒకవేళ సందేహించి అడిగినట్లయితే గాలి చేత ఎగిరిపడు సముద్రము తరంగము వలె అది వస్తుంది పోతుంది అంతే. కాబట్టి మనము సందేహింపక విశ్వాసంతో ఎప్పుడైతే అడుగుతామో అప్పుడు మనము పొందుకునేటువంటి వారంగా ఉంటాము. మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనం చూసినట్లయితే, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నానని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనము ప్రార్థన చేయుచున్నప్పుడు మనము అడుగుచున్నటువంటి వాటిని ఎల్లా కూడా మనము పొంది ఉన్నామని ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడు వాటన్నిటిని కూడా మనము పొందుకుంటాము అని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము ఏదైతే అడుగుతున్నామో దానిని పొంది ఉన్నామని విశ్వసించి నమ్మి సందేహింపక ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. పొందుకున్నాను అని ఎప్పుడైతే ప్రార్థిస్తామో అది మనకు అనుగ్రహించబడుతుంది అని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం చూసినట్లయితే, మనము అడుగు వాటన్నిటి కంటెను ఊహించు వాటన్నిటి కంటెను అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి యేసుక్రీస్తు మూలంగా సంఘంలో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనం ఏవైతే అడుగుతామో మనము అడుగు వాటన్నిటి కంటే, మనము ఊహించిన వాటి అన్నిటికంటే అత్యధికంగా చేయగలిగినటువంటి శక్తి గలవాడు మన దేవుడై ఉంటున్నాడు, మన ప్రభువై ఉంటున్నాడు. కనుక మనము ఏవైతే అడుగుతామో, మనం ఏవైతే ఊహించుకుంటామో వాటన్నిటికంటే అధికంగా దేవుడు మనకు చేస్తాడు. దేవుడు శక్తి కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. కనుక మనము సందేహింపక విశ్వాసంతో దేవుణ్ణి అడగాలి. అడిగే ప్రతీది కూడా మనము పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసించి దేవుని సన్నిధానంలో అడగాలి. ఎప్పుడైతే మనము సందేహింపక విశ్వాసంతో అడుగుతామో, అడిగేటువంటిది మనము పొందుకొని ఉన్నామని ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో అప్పుడు మనము అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా దేవుడు మన ఎడల చేయగలుగుటకు శక్తిమంతుడు, సమర్థుడై ఉంటున్నాడు. ఈ విధంగా మనం అడిగినవన్నిటిని కూడా పొందుకొని ఈ లోకంలో జీవిద్దాముగాక. ఆమేన్.